జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ తెలంగాణలో హాట్ టాపిక్గా మారిపోయింది. సర్వే రిపోర్ట్లు తీసుకుంటే ఖచ్చితంగా ఈ సర్వేలు కూడా ఎట్లొస్తున్నాయా అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే అవకాశం ఉన్నట్టుగా అనేక సర్వేలు చెప్తున్నాయి. మరి నిజానికి ఓడిపోతుందా ఓడిపోదా, ఏం జరుగుతుంది ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసిన తర్వాత విసిగిపోయిర్రు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంతసేపు అయినా సరే మాయమాటలు చెప్తూ జనాలను మభ్యపెడుతూ మోసం చేస్తారు అన్నట్టుగా ఈ తెలంగాణ ప్రాంత వాసులందరూ గుర్తుపట్టిపోయారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పరిపాలనలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలు చాలా సంబరాలు చేసుకోవడం, రైతు బంధు టైంకు రావడం, అనేక విషయాలలో ప్రజలకు ప్రభుత్వం చేరువ ఉన్నది, ప్రజలకు ఎన్నో రకాల మేలు జరిగింది. అందులో కొన్ని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు అందుబాటులోకి రాకపోవడం వల్ల విసిగిపోయిర్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఒక్క మాటలో చెప్పాలంటే వ్యతిరేకత భావం కాదు, దొరికితే రాజకీయ నాయకులను చెప్పులు తీసుకొని కొట్టేటట్టుగా తయారయ్యారు. అయితే మరి ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక ఎందుకు ఇంత కీలకమైంది, ఇంత ముఖ్యమైంది అంటే జూబ్లీహిల్స్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ బలాన్ని బలహీనతను రెండింటినీ బయటపెట్టే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ నిజంగా బలంగా ఉందా తెలంగాణ రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉందా లేదా అని ఈ జూబ్లీహిల్స్ ఎన్నికనే చెప్తుంది. అయితే సర్వేలు మాత్రం క్లియర్గా ఒకటే ఒక రిపోర్ట్ ఇస్తున్నాయా, తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీ మాత్రం విజయానికి దూరంగా ఉండబోతుంది అని చెప్తుంది. కానీ ఒకవేళ మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తెలంగాణ ప్రాంతానికి లాభమా నష్టమా అంటే తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఎందుకు అంటే రియల్ ఎస్టేట్ పూర్తిగా నిర్వీర్యమవుతుంది, రియల్ ఎస్టేట్ని పూర్తిగా చంపేస్తాడు. కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిచిందనుకో హైడ్రా ప్రతాపం ఇంకా పెరుగుతుంది. చెరువులు అసలైన కబ్జా చేసిన కబ్జా రాయుళ్లను, కబ్జా చేసిన దొంగలను వదిలేసి సామాన్య ప్రజల మీద పడి సామాన్య ప్రజలను చిత్రహింసలు పెడుతుంది ఈ హైడ్రా అనేది. మీరు ఎక్కడైనా చూడండి, ఏ ధనవంతున్నైనా ఏ కష్టం చేయకుండా ఉట్టి పుణ్యానికి జనాల మీద ఆధారపడి బతికేటోన్ని ఒక్కరిని కూడా హైడ్రా ఏం బీకలేదు. మరి ఎవరిని వీకిందయా అంటే 100కు 100% ఏది తప్పులు చేసేటోన్ని, వాళ్ళ జీవితాలల్లో ఎన్నో పొరపాట్లు చేసేటోళ్ళను మాత్రమే పీకింది. అంటే ఇక్కడ బాగా మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఖచ్చితంగా హైడ్రా అనేది ఒక తప్పుడు సంకేతాన్ని ఇస్తుంది, సామాన్య ప్రజలకు మేలు చేయట్లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి.